హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. ఇవాళ మనం సుధామూర్తి గారి నిజీవిత కథలు, మీరెంతగానో నచ్చిన కథలు, దాంట్లో ఒకటి పుకార్ల పుట్ట. మరి కథలు చాలా బాగున్నాయండి, వినేద్దామా? నేను కాలేజీలో పనిచేసే రోజుల్లో సావిత్రి నా తోటి లెక్చరర్. ఆమె చురుకైంది, గొప్పింటి బిడ్డ. అవసరమైన పనులు చేయడం కంటే ఊసిపోక కబుర్లంటే ఆమెకి ఎక్కువ సరదా. అందరికీ ఆమె సంగతి బాగా తెలుసు. అందుకని ఆమెని సావిత్రి జీ అని అనేవాళ్ళు. జీ అంటే గాసిప్ అని అర్థం. ఆమె గాలిలోంచి కూడా ఊక పోగు చేయగలదని కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేది. అందుకని ఆమెని దగ్గరికి చేరనిచ్చేవాళ్ళు కాదు. దాంతో ఆమె ఒంటరిదైపోయింది. దాంతో గప్పాలు కొట్టడానికి కొత్తగా ఎవరు దొరుకుతారా అని ఎదురుచూసేది. ఒక రోజున కాలేజీ క్యాంటీన్లో అనుకోకుండా నేను ఆమెకి దొరికిపోయాను. అయినా ఇంకో వైపు నుండి వెళ్ళిపోబోతూ ఉండగా గబుక్క నా చేయి పట్టి గట్టిగా పట్టేసుకుంది. ఏ సూపర్ మ్యాన్ కూడా ఆ పట్టు విడిపించలేడు. విద్యార్థుల ముందు రసాభాస చేయడం ఇష్టం లేక ఊరుకున్నాను. వాళ్ళు మమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా, అందుకని కాఫీ తాగుదామని కూర్చున్నాం. వెంటనే బెల్ మోగింది. సావిత్రిని వదిలించుకోవడానికి క్లాసుంది, మళ్ళీ కలుద్దాం అంటూ లేచాను. ఏ రూంలో ఏ క్లాస్ తీసుకుంటున్నావేంటి అని అడిగింది. టపీమని అబద్ధాలు చెప్పడం నాకు అస్సలు రాదు. అంతేకాకుండా అబద్ధం ఆడాక అది గుర్తుంచుకోవాలి. అబద్ధాలు ఆడడం అంటే చాలా కష్టమే. అయినా నోటికొచ్చినట్లు టూ not సెవెన్లో అన్నాను. ఎవరి క్లాస్ అది అంది. ఎంసీఏ మొదటి సంవత్సరం వాళ్ళకి అన్నాను. విజయగర్వంతో నవ్వుతూ, అతికేట్లో అబద్ధాలు ఆడడం నేర్చుకో. ఇవాళ ఎంసీఏ మొదటి సంవత్సరం వాళ్ళు వాళ్ళ క్లాస్ టీచర్ గణేష్తో పిక్నిక్కి వెళ్లారు. ఇంకా తప్పించుకునే ప్రయత్నంలో కాదు కాదు రెండో సంవత్సరం వాళ్ళకి అన్నాను. ఇక చాలే ఊరుకోవాయి, నిన్నటి నుండి టూ not one మొదలుకొని టూ టెన్ రూమ్ల దాకా సున్నాలేస్తున్నారు అంది. ఇక వేరే దారి లేక కుర్చీలో కూలబడ్డాను. వెంటనే సావిత్రి కబుర్లోకి దింపింది. ఆమెకి కొన్ని నెలల తరబడి నిశ్శబ్దంలో పొద్దుపుచ్చినట్లు, చాలా కాలానికి ఒక శ్రోత దొరికినట్లు ఉంది. ఏంటి కబుర్లు అంది. ప్రస్తుతానికి త్రీ జీ స్కామ్ నడుస్తోంది, ఇంకా బెంగళూరులో ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది అని చెప్పగా, మేము పేపర్లు చదువుతాం, టీవీ చూస్తామండి, నేను ఆ కబుర్ల గురించి కాదన్నది అని ఒక్క క్షణం తర్వాత, అనసూయ గురించి పుకార్లు ఎలా వచ్చాయో విన్నావా? నేను విని నమ్మలేకపోయాననుకో అంది. అనసూయని నేను అన్సీ అని పిలుస్తాను. మా ఇద్దరికీ తను తెలుసు. తనకి ఎవరి జోలి సొంటి అక్కర్లేదు, హుందాగా ఉంటుంది. తన గురించి సావిత్రి అలా మాట్లాడేసరికి నేను కొంచెం గాబరా పడ్డాను. ఏ ఏమైంది అన్సీకి అని అడగ్గా, తనకి వాళ్ళ ఆయనకి పడట్లేదంట, అన్సీ గిరీష్ విడిపోయారు అంది. నీకెలా తెలుసు అని అడిగాను. తనకి నేనెప్పుడు ఫోన్ చేసినా వాళ్ళ ఆయన దారిలో ఉన్నాడనో వేరే దేశం వెళ్ళాడనో అంటుంది. వింతగా లేదు అంది. వింతేముంది, అతను పెద్ద స్థాయిలో ఉన్నాడు, అందుకని ఎక్కువ ప్రయాణాలుంటాయి, దాంట్లో తప్పేముంది? నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా అతను నిజంగా ఎక్కడో ప్రయాణంలో ఉన్నాడేమో కదా, పైగా నిన్ననే గిరీష్ని కలిశాను అని చెప్పాను. ఓ అలాగా, తన పక్కన ఎవరున్నారు అని డిటెక్టివ్ లాగా ప్రశ్నలు కప్పిస్తోంది.
తన ఆఫీసులో పనిచేసే అమ్మాయితో తాజ్ వెస్ట్ ఎండ్లో ఉన్నాడు అన్నాను. సావిత్రి మొహంలో చెప్పలేని ఉత్సాహం కనిపించింది. ఆ మాటలు అనగానే ఎంత పొరపాటు చేశానా అనుకున్నాను. ఆమెకి ఇక ఎట్టి పరిస్థితుల్లో నా అవకాశం ఇవ్వకూడదని అనుకున్నాను. ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, ఆమె వయసెంత అంటూ హుషారుగా అడిగింది. ఆమె బర్త్ సర్టిఫికేట్ అడగలేదోయ్ అని చెప్పిన తర్వాత అప్పుడిక తన మీద నా మీద కూడా చిరాకేసింది. నా పరిస్థితి చూసి సరే సరే తగ్గవోయ్ మరి, ఆ అమ్మాయి ఇరవైలో ఉంటుందా ముప్పైలోనా అని అడిగింది. తెలీదు, గిరీష్ ఆఫీస్ మీటింగ్లో ఉన్నాడు, చుట్టూ ఇంకా చాలామంది ఉన్నారు, నాకేం వింతగా అనిపించలేదు. నువ్వు కాలేజీలో మిగతా పగవాళ్లతో మీటింగ్లో కూర్చోవు, అలాగే ఇదీను. నీ గురించి ఇలా ఎవరన్నా అనుకుంటే నీకెలా ఉంటుంది? సొల్లు కబుర్లు వద్దులే సావిత్రి అని అన్నాను. కానీ తను నా మాటలు అస్సలు ఏమీ పట్టించుకోవడం లేదు. నేను ఏమీ మాట్లాడినట్టే తనే లోడాలోడా మాట్లాడిస్తోంది. ఆ ఈ రోజుల్లో మేకప్ చేసుకుంటే నలభై ఐదేళ్లోళ్ళు కూడా పాతికేళ్లలా ఉంటారు, అందుకని నీకు ఆ వయసు తెలుసుండదులే. అదే నేనైతే వెంటనే పట్టేసేదాన్ని. అన్సీతో మొగుణ్ణి జాగ్రత్త అని హెచ్చరించేదాన్ని కూడా. ముందుగా హెచ్చరించడం కూడా సంఘసేవే సుమా, అయినా నీకు అర్థం కాదులే అని వెంటనే నా సమాధానం కోసం కూడా చూడకుండా విషయం మార్చేసింది. ఈ మధ్య రోమాని కలిసావా అని అడిగింది వెంటనే. రోమా కూడా మా ఇద్దరికీ తెలుసు. ఆధునిక దృక్పథంతో ఫ్యాషనబుల్గా కూడా ఉంటుంది, మంచావిడ. ఆవిడికి డబ్బు పిచ్చి తలకెక్కింది. అయినా ఆవిడ భర్త అంత తక్కువ కాలంలో అంత ఎక్కువ ఎలా సంపాదించగలడు? ఏదో అక్రమ సంపాదన అయ్యుంటుంది. పెద్ద కష్టపడకుండా ఎంత సంపాదించారో. రోమాని చూడు ఎన్ని షోకులు చేసుకుంటుందో. డిజైనర్ చీరలే కడుతుంది, బ్యూటీ పార్లర్లో తెగ మేకప్లు చేయించుకుంటుంది, ప్రత్యేకంగా ఫిట్నెస్కి ఓ ట్రైనర్ కూడా ఉంది. తన చుట్టూ ఉన్న పేదవాళ్ళకి పైసా అయినా విదల్చదు కానీ తన షోకులకి మాత్రం ఏం తగలేస్తుందో అని అంటుంది. ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాను. రుజువు లేకుండా నేను నోరు మెదపనోయ్, మా డ్రైవర్కి గోవిందు అనే అతను చెప్పాడు. అతనెవరు అని అడగ్గా మా డ్రైవర్కి స్నేహితుడు, రోమా డ్రైవర్కి చుట్టంలే అనంది. అతను ఇతనికి ఏం చెప్పాడో దాన్ని సావిత్రి ఎలా అర్థం చేసుకుందో నాకు తెలీదు. నాకు రోమా బాగా తెలుసు. ఆవిడ గొప్పింటావిడ, ఫ్యాషన్లు చేసుకుంటుంది నిజమే, కానీ ఎదుటి వాళ్ళకి సాయం చెయ్యదనేది మాత్రం నిజం కాదు. మా ఫౌండేషన్ ఆఫీస్కి చాలాసార్లు వచ్చి పెద్ద మొత్తం విరాళంగా ఇచ్చేది. ఎవరికీ తెలియనివ్వద్దని కూడా చెప్పేది. ఆమె చుట్టాల్లో చాలామంది ఆమె సాయంతో ఇళ్ళు కట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు. కానీ ఇవన్నీ బయట చెప్పుకోవడం ఆమెకి ఇష్టముండదు. అందుకని వాళ్ళు ఎవరితోనూ చెప్పరు. గుప్తదానాలు చేయడం ఆమెకిష్టం. పై పై విషయాల్ని బట్టి ఒక మనిషిని అంచనా వేయకూడదు. కానీ సావిత్రితో వాదం వాదించి లాభం లేదు. వివరాలు తెలుసుకోకుండా ఎదుటి వాళ్ల మీద ఆమె తేలిగ్గా నిందలు మోపుతుంది. ఇలాంటి సోది కబుర్లంటే మహాసరదా తనకి.
ఇంకా నాకు ఒళ్ళు మండి లేవబోయాను. వెంటనే విషయం మార్చేసి, సుమతి అమాయకురాలు మంచిదీను, నాకు తెలిసి అమాయకత్వం అజ్ఞానం ఒక్కటే, ఏమంటావు అంది. సుమతి ప్రతిదానికి లెక్కలు కట్టే మనిషి, పెద్ద నమ్మదగ్గ వ్యక్తి కూడా కాదు, మహా గడుసుది. తన చెల్లెళ్లే తన గురించి నాతో బోలెడు కథలు చెప్పారు. తను సాదాసీదాగా ఉండే మనిషిలాగా నటించేదని, అమాయకత్వం నిజాయితీ ఉన్నదానిలాగా ప్రవర్తించేదని వాళ్ళంటారు. గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తూ అవినీతికి లోబడి పట్టుబడి సస్పెండ్ అయింది కూడాను. మళ్ళీ బెల్మోగింది. అమ్మయ్యా, గంట గడిచిపోయిందనుకున్నాను. ఇంకా లేస్తూ, పై మెరుగులు చూసో పుకార్లను వినో ఎవరినీ అంచనా వెయ్యకు సావిత్రి, మెరిసేదంతా బంగారం కాదు. అలాగే ధనవంతులందరూ చెడ్డవాళ్ళు కాదు, సాధారణ వ్యక్తులుగా కనిపించేవాళ్ళు అమాయకులు కాదు. అమాయకత్వానికి అజ్ఞానానికి చాలా తేడా ఉంటుంది. జ్ఞానం లేకపోవడం అజ్ఞానం అవుతుంది, ఇతరుల్ని నమ్మేయడం అమాయకత్వం అవుతుంది. పసిబిడ్డ అమాయకుడే, కానీ మనం అజ్ఞానులం. మనలో అమాయకులు చాలా తక్కువ ఉంటారు. గాలి కబుర్లు ఒంటికి మంచిది కాదు, కాపురాల్ని కూలుస్తాయి. ఎదుటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నట్లే నీ గురించి కూడా ఎవరో ఎక్కడో ఏదో చెప్పుకుంటూనే ఉంటారు. కాలక్షేపానికి కాసిన మసాలా కబుర్లు కాసేపు ఎవరైనా ఇష్టపడతారేమో కానీ అదే పనిగా వాటితో పొద్దుపుచ్చే వాళ్ళని ఎవ్వరూ ఇష్టపడరు. అలాంటి వాళ్ళని దూరంగా ఉంచుతారు కూడా అన్నాను స్థిరంగా. అలా మాట్లాడుతూనే సావిత్రి బుర్రలోకి ఇవి ఎక్కవేమో అని అనుకున్నాను. కాఫీ కప్పుతో మరో టేబుల్ దగ్గర కూర్చోబోతున్న కమల వైపు చూస్తోంది. అప్పటికే తను వస్తా అని అయినా చెప్పకుండా వెంటనే కమల దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక కమల దొరికిపోయిందిలే అనుకున్నాను. అనవసరంగా ఇంతసేపు తెలివి తక్కువగా తనతో కూర్చున్నానే అని అనుకున్నాను. అదండి పుకార్ల పుట్ట. ఇలాంటి వాళ్ళు మన జీవితంలో కూడా ఎంతోమంది తారసపడుతూ ఉంటారు కదా. నిజంగా మీకు ఎవరైనా అలా తగిలారా? తగిలినట్లయితే నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బాగా నచ్చితే ఒక లైక్ చేసి మీకు ఇంకా బాగా నచ్చిన వాళ్ళకి కథని షేర్ చేయండి. ఉంటానండి.